ipower newschannelకి స్వాగతం, సుస్వాగతం. మహిళల ముందు అడుగుతోనే దేశాభివృద్ధి. విశాఖ నగర సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి. మహిళల ముందడుగుతోనే దేశాభివృద్ధి సాధ్యమవుతుందని విశాఖ నగర సిపి డాక్టర్ శంఖబ్రత బాగ్చి తెలిపారు. ముందడుగు 9 న్యూస్ ఆధ్వర్యంలో బుధవారం డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన ఉమెన్స్ డే సందర్భంగా వివిధ రంగాల్లో ప్రతిభ కనబరించిన పలువురు మహిళలను అతిథులుగా చేతుల మీదుగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సమాజంలో జరుగుతున్న అరాచకాలను దృష్టిలో ఉంచుకొని మహిళలు ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలని కోరారు.
Ready, ready.
Madam. Classical డ్యాన్స్ని బ్రతికించడం కోసం ఆవిడని ఈరోజు ఎంతోమంది ఆవిడ చేతుల మీద స్టూడెంట్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఈ సన్మానం అయిపోయిన తర్వాత ఒక మంచి పాట ఒకటి ఉంది సిపి గారి సమక్షంలో. ఆ పాట మీ అందరూ చూస్తే కంపల్సరీగా నేను చెప్పకుండా మీరే లేచి చప్పట్లు కొడతారు. ఆ విధంగా ఆవిడ కొరియోగ్రాఫర్ ఉంటుంది. Thank you madam.
ఆదర్శనీయంగా ఒకరికొకరు అభినందించుకోవడానికి మనకి ఎంతో అవకాశం ఉంది. ఒకరు చేస్తున్న సేవల్ని ఇంకొకరు అభినందిస్తూ ఒకరినొకరు ముందుకు పెట్టుకుంటూ గౌరవిస్తూ ఉన్నట్లయితే సమాజం ఇంకా ఎంతో ముందుకు వెళ్తుంది ఇలాంటి పురస్కారాలు ఇవ్వడం ద్వారా. ఈ యొక్క కార్యక్రమానికి చాలామంది విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయగలుగుతారని.
గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు ఇక్కడ ఈ విమెన్స్ డేలో నా వరకు ఈ డాన్స్లో ఒక అంటే పార్ట్ లాగా ఉండడం కూడా చాలా గొప్పగా ఉంది. సో ఇంత ఇంత మంచి లైక్ స్టేజ్ మీద లైక్ చాలా మంచిగా.